ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. Koyyalagudem మండలం సరిపల్లి గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో జనసేన పార్టీ పోలవరం ఎమ్మెల్యే అభ్యర్థి చిర్రి బాలరాజుకు టీడీపీ ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ని ఓటు వేసి గెలిపించాలని కొయ్యలగూడెం మండల జనసేన పార్టీ అధ్యక్షులు తోట రవి కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఉండి ఉంటారో మీరందరికీ తెలుసు. ఈ ఊళ్ళో ఏం జరిగింది ఏంటనేది మీ అందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు పార్టీ మాకు ఫ్యాన్ గుర్తు లేదంటే మాకు అది మేము ఆ అభిమానం అని కాదు, కానీ ఈసారికి మారితే బాగుంటుందని మా ఉద్దేశం.
పక్క ఊళ్ళో కొన్ని కొన్ని కాలనీ ఇచ్చారు. మన ఊర్లో కాలనీ ఉందా?
మేము ఎప్పుడో మారిపోయాం, మార్చేదాకుండా
ఏంటి అది చూడండి, చూసి చేయండి.
మరీ సంతోషం మారితే లో
ఇప్పుడు బోర్డు స్కూల్ అనేది బోర్డు
ఎప్పుడో మారిపోయాం. ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు ఇక్కడ.
సరే, వాళ్ళు మారిన దాంట్లో గ్లాస్ ఒకటి, గ్లాస్ గుర్తు ఒకటి, సైకిల్ గుర్తు ఒకటి ఒకటి.
స్కూల్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో ఈరులమ్మ బోర్డు స్కూల్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో అవ్వాలి మన మన ఊర్లో. కానీ కొంతమంది పెద్దలు దాన్ని వాళ్ళ స్వలాభాల కోసం దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చుకోవడం కోసం ఏంటి దాన్ని ఆఫ్ చేసేసి ఆయన గ్రాంట్ని ఆఫ్ చేసేసి రెండు వేల ఎన్ని ఇరవై మూడులో అయింది అది స్కూల్ బిల్డింగ్. అంటే నాలుగు ఐదు సంవత్సరాలు పడుకుంది అది.
దాన్ని మెట్టమే కడతారు.
ఏంటి ఆ సైటు మేము దాన్ని చేస్తాకే లక్ష అరవై ఐదు వేలు అయింది నాకు, నా సొంత రూపాయలు. అందరం చేద్దామని ప్రోత్సహించి ఎవరికాడు సైడ్ అయిపోయారు. దాన్ని చేసాం మేము. చేసామా లేదా మీ అందరికీ తెలుసు కదా.
చేశారు.
ఇప్పుడు మాకేంటి, మేము అప్పుడు పొలిటికల్లోనూ లేము, మేము రాజకీయాల్లోనూ లేము. మన ఊర్లో స్కూల్ బిల్డింగ్ లేదు. మేము చిన్నప్పటి నుంచి తాటి బల్లల మీద కూర్చుని చదువుకున్నాం.
వాళ్ళు ఏమన్నా తల నీళ్ళు పెట్టమంటుంటే
మన ఊళ్ళో మంచి స్కూల్ బిల్డింగ్ ఉండాలా అన్న ఉద్దేశంతో అది చేసాం ఓ దైవ కార్యక్రమం కింద. ఆ చేస్తే దాని మీద బోర్డు అని నిందలేశారు మా మీద. మర్రి పుల్ల అమ్ముకున్నారని. మర్రి పుల్ల ఎవడు కొంటాడు?
ఏమో మాకేం తెలిసి వచ్చింది.
మర్రి పుల్ల అమ్ముకున్నారు, దాని మీద సైట్ మీద బోర్డు అంత డబ్బు వచ్చింది అని చెప్పుకున్నారు. ప్రతి ఒక్కరికి చెప్పగలుగుతాం లెక్క, ఎప్పుడైనా చెప్తాం. ఏంటి అదంతా దృష్టిలో పెట్టుకుని మీరు ఈసారికి గ్లాస్కి సైకిల్కి ఒక గుర్తు గ్లాసు అంటారు, ఆపోజిషన్ వీళ్ళకంటే వీళ్ళు కుదరక అని మీరు అందరూ మాట్లాడుకుంటారు, అవునా కాదా?
మన ఎమ్మెల్యే గుర్తు సై
ఏంటి గొయ్యి ఎందుకు తీయాలా? అంత అంత ప్లేస్లో అంత గొయ్యి ఎందుకు తీయాలా?
అమ్మో అంత గట్టిగా మాట్లాడితే ఇంకేమంది అధికారులు మమ్మల్ని తొక్కేస్తారంటున్నారు. మమ్మల్ని తొక్కేస్తున్నారు, బడబడలాడతా బడబడలాడతా కూకుంటున్నారు.
అధికారులు ఏం చేస్తారు? ఎవరిని ఏం చేస్తారు అధికారులు?
నాకు దాకా వదులుకుంటే మీకు తెలుస్తుంది.
మిమ్మల్ని ఏం చేస్తా కుదురుద్ది? ఏంటి ఇక్కడ ఈ ఊర్లో సొసైటీలో మూడు సంవత్సరాల బట్టి ఏ రకమైన లోన్లు లేవు.
ఎవరిని ఎవరు ఏం చేయలేరు.
ఇక్కడ రైతులు రైతులు లేరు పెద్ద. ఆ సొసైటీలో చేసిన అవినీతి ఇప్పుడు దిక్కు దిమానం లేదు.
లేదు,
కంప్లైంట్ చేసాం, కోర్టులో వేసాం, ఇవన్నీ చేసాం, ఇప్పుడు దిక్కు దిమానం లేదు.
రైతుకి ఎంత మేలు సొసైటీ మేలు లేకుండా పోయింది శుభ్రం.
ఇప్పుడు ఏంటనేది తెలీదు. ఇక్కడ మట్టి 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 తీసుకోవాలంటే మన చేలో మట్టి మనం మనం తీసుకోవాలంటే డబ్బులు కట్టాలి.
రైతుకి బోర్డు రాయితీలు వస్తాయి సొసైటీలో.
డబ్బులు కట్టాలి.
ఏంటి మీరు చూసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాబోతే పెన్షన్లు ఎవరు, వాలంటీర్లు ఉండరు, ఇవన్నీ చాలా చెప్తారు. అది ఇనిగాని చేస్తే ఏంటి ఏంటి అది నియంత పాలన అయిపోద్ది. ఇంకా నియంత పాలన అంటే ఇంకా ఎవడో ఎవడి మాట ఏంటో.
పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షుడిగా ఈరోజు ఇక్కడ కరువు పని పథకం చేసే వారి దగ్గరికి వంద మంది దగ్గరికి వెళ్ళడం కలవటం జరిగింది. కలిసిన సందర్భంగా వాళ్ళు వాళ్ళతో ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం గురించి మాట్లాడటం జరిగింది. వాళ్ళు చాలా మేము ఏమీ చెప్పకుండా ఇంకా ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మనకి అధోగతి పాలే అని చెప్పడం జరుగుతుంది వాళ్ళు. అలాగే ఇప్పుడు ఇప్పుడున్న పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు ఏమి చేసింది లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని చాలా గొప్పలు చెప్పుకుంటూ ఇంకోటి ఏమంటున్నారంటే వైసీపీ రాజలక్ష్మి గారు మేము దొరల దగ్గరికి వెళ్ళాలి, దొర ఇంటికి వెళ్ళాలి, దానికి ఇష్టమేనా మీకు అని చెప్పడం జరుగుతుంది ప్రచారంలో భాగంగా. ఏ ఇప్పుడు క్యాండిడేటు ఎమ్మెల్యే క్యాండిడేటు సిరి బాలరాజు గారు అయితే దొర ఇంటికి వెళ్ళవలసిన అవసరం ఏంటో మరి మాకు అర్థం కాలేదు. అలాగే మేము వెళ్ళిన కాడ ఎక్కడికి వెళ్ళినా చాలా వాళ్ళే మేము మేము డిసైడ్ అయ్యాం, మేము వైసీపీకి ఓటేయం, మీరు రావక్కర్లేదు, మేము కూటమిలో భాగంగా సైకిల్కి గ్లాస్కి వేస్తామని వాళ్ళు స్పష్టంగా ఓటర్లే చెప్తున్నారు. దానికి మాకు చాలా సంతోషకరం అనిపిస్తుంది. అలాగే మేము ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా చాలా జనం సందోహం చాలా బాగా ఎక్కువగా ఉంటుంది. ఏ ఏ గ్రామంలోకి వెళ్ళినా ఏ మాకు ఈ పోలవరం నియోజకవర్గంలో అరవై నుంచి డెబ్బై వేల మెజార్టీతో మేము నెగ్గుతామని మాకు చాలా స్పష్టంగా ఉంది. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే బాలరాజు గారు, ఎంపీ క్యాండిడేటు పుట్టా మహేష్ యాదవ్ గారు, పుట్టా మహేష్ యాదవ్ గారికి సైకిల్ గుర్తు, అలాగే సిర్రి బాలరాజు గారిది గ్లాసు గుర్తు, ఈ వీళ్ళిద్దరిని అత్యంత మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకి పుట్టా మహేష్ యాదవ్ గారిని, అసెంబ్లీలకి సిర్రి బాలరాజు గారిని మేము వెళ్ళేలాగా చేస్తామని ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి ఏమవుద్దో అందరికీ తెలుసు. మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొయ్యలగూడెం మండల అధ్యక్షుడు తోట రవి.